కూచిపూడి కీర్తి పతాక. స్వాతంత్ర్యానికి పూర్వం మొదలై దాదాపు 6 దశాబ్దాల పాటు తెలుగు చిత్రసీమలో కూచిపూడి నృత్యం ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంది. సినీ రంగంలో నృత్య దర్శకత్వానికి ఆద్యులైన పసుమర్తి కృష్ణమూర్తి, వేదాంతం రాఘవయ్య, వెంపటి పెద్ద సత్యం నాట్యత్రయంగా పేరుగాంచారు. వారిలో అత్యధిక చిత్రాలకు దర్శకత్వం వహించి వైవిధ్యభరితమైన నృత్య రీతులతో ప్రేక్షకుల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న పసుమర్తి శతజయంతి నేడు. కృష్ణమూర్తి నృత్య దర్శకత్వం వైవిధ్యంగా ఉండేది. గుణసుందరి కథ, మల్లీశ్వరి, పాతాళ భైరవి, మిస్సమ్మ, మాయాబజార్, గుండమ్మ కథ, మేఘ సందేశం, బాలరామాయణం వంటి 300కు పైగా చిత్రాలకు పసుమర్తి నృత్య దర్శకత్వం వహించారు. మాయాబజార్లో కథాకళి పద్ధతికి చెందిన మోహిని భస్మాసుర ముఖాభినయం, గుండమ్మ కథలో స్టేజ్ నృత్యం వంటివి చాలా ఆదరణ పొందాయి. నాట్యం అభినయంతో భావం అర్థమయ్యేలా ప్రదర్శించాలంటే కళను, నాట్యాన్ని, ఆహార్యాలను కూలంకషంగా తెలుసుకున్న మహానుభావులకే సాధ్యం. అలాంటి వారిలో అగ్రగణ్యులు పసుమర్తి. ఆయన ఎప్పుడు నాట్యధర్మి, లోకధర్మి అంటుండేవారు. అంటే నాట్యశాస్త్రాన్ని ఒకవైపు, పాత్ర సందర్భాన్ని మరోవైపు తీసుకుని చక్కటి నృత్యాన్ని నిర్మించడమని అర్థం. ఒక్క నాట్యంలోనే సంగీతం, సాహిత్యం, శిల్పం, చిత్రలేఖనం, ఆహార్యం వంటి కళలన్నీ మిళితమై ఉంటాయనేవారు. ఆయన నృత్యాలన్నీ ఎలాంటి తికమకలు లేకుండా అభినయం, ఆంగికం, పదవిన్యాసం, లాలిత్యం, శిల్పం ఆకర్షణీయంగా ఒదిగిపోయి హృదయాన్ని హత్తుకునేలా కనిపిస్తాయి. అశ్లీలతకు మచ్చుకైనా చోటిచ్చేవారు కాదు. హాస్య ప్రధానమైన నృత్యాలు, కవ్వాలి, వెస్ట్రన్ డాన్సులకు సైతం దర్శకత్వం వహించారు పసుమర్తి. కృష్ణమూర్తి 1925 డిసెంబర్ 11న కృష్ణా జిల్లా కూచిపూడిలో రామయ్య, ఆదిలక్ష్మి దంపతులకు జన్మించారు. మాతామహులు చింతా వెంకట్రామయ్య దగ్గర నాట్యం నేర్చుకున్నారు. మేనమామలతో కలిసి కూచిపూడి నృత్య నాటిక ప్రదర్శనలిచ్చేవారు. లవుడు, కుశుడు, లోహితాస్య, ప్రహ్లాదుడు వంటి బాలపాత్రల్లో ఇట్టే ఒదిగిపోయేవారు. ఏకబిగిన 2.5 గంటలకు పైగా సోలో ప్రదర్శనలిచ్చిన బాల నర్తకుడిగా పేరు తెచ్చుకున్నారు. కూచిపూడిలో సోలో ప్రదర్శన ఇచ్చిన తొలి కళాకారుడు ఆయనే. వేదాంతం రాఘవయ్యతో కలిసి ప్రభాకర నాట్య మండలిని స్థాపించి ప్రదర్శనల ద్వారా కూచిపూడి వైభవాన్ని చాటారు.
వాగ్గేయకారుడు, గాయకుడు అయిన పసుమర్తి సాత్వికాభినయంలోనూ దిట్ట. సాధారణ ప్రేక్షకులను అలరించడానికి జానపద, సాంఘిక నృత్య నాటికలు కూడా ప్రదర్శించేవారు. 1945లో లంక సత్యం దర్శకత్వం వహించిన భక్త తులసీదాస్ చిత్రానికి తొలిసారిగా నృత్య దర్శకత్వం వహించారు పసుమర్తి. తరువాత ప్రముఖ దర్శకుడు కేవీ రెడ్డి పరిచయంతో గుణసుందరి కథకు నృత్య దర్శకత్వం వహించే అవకాశం వచ్చింది. దాంతో మంచి పేరు తెచ్చుకున్న ఆయన తిరుగుబాటు, మల్లీశ్వరి వంటి చిత్రాలతో సినీ రంగంలో తన స్థానాన్ని పదిలపరుచుకున్నారు. తన నృత్య దర్శకత్వంతో పాటలకు జీవం పోసి ప్రేక్షకుల హృదయాల్లో చెరగని ముద్ర వేసిన పసుమర్తి కృష్ణమూర్తి 2004 ఆగస్టు 8న నిద్రలోనే అస్తమించారు. నృత్య దర్శకత్వంలో ఘనాపాటిగా ఆయన ఎప్పటికీ నిలిచిపోతారు. కూచిపూడి కీర్తి పతాక రచన శ్రీ పసుమర్తి ఉదయభాస్కర్ గారు. ధన్యవాదాలు.